Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. తమ కుమారుల జయంతులను, వర్ధంతులను పురస్కరించుకొని గత 3 సంవత్సరాలుగా ప్రతి ఏటా అనాథ పిల్లలకు వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్న రామిల్ల రామలింగం మంగళ దంపతులు అభినందనీయులని ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కె స్వామి, ప్రముఖ కళాకారులు మ్యాజిక్ రాజా ప్రశంసించారు. స్థానిక మార్కండేయ కాలనీకి చెందిన రామిల్ల రామలింగం మంగళ దంపతుల చిన్న కుమారుడు రవీంద్ర కుమార్ 3 సంవత్సరాల క్రితం కరోనాతో మృతి చెందగా, ఆయన 3వ వర్ధంతిని పురస్కరించుకుని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు శుక్రవారం రాత్రి విఠల్ నగర్లోని అమ్మ పరివారాశ్రమంలోని పిల్లలకు, వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా స్వామి, రాజా మాట్లాడుతూ తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాల్సిన వయసులో 3 సంవత్సరాల క్రితం నెల రోజుల వ్యవధిలోని రామలింగం మంగళ దంపతులు ఇద్దరు కుమారులు కరోనా కాటుకు మృత్యువాత పడడం విచారకరమన్నారు. వారి జ్ఞాపకాలలో గత 3 సంవత్సరాలుగా వారి కుటుంబ సభ్యులు ప్రతి ఏటా దివంగతులైన తమ కుమారుల జయంతుల, వర్ధంతులను పురస్కరించుకొని దాతృత్వ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. తమ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, తమ కుటుంబ సభ్యుల జయంతుల, వర్ధంతులను ఆర్భటంగా చేసుకోవడం కాక ఆపన్నులకు వితరణగా చేసే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారని ప్రశంసించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రామలింగం కుటుంబ సభ్యులు శైలజ, రాజేంద్ర కుమార్, జ్యోతి, మహేంద్ర కుమార్, సుప్రియ, వైష్ణవి, విశ్వజిత్, వనుష్ణ, నిత్య, సాయి, మాస్టర్ రామిల్ల రవీంద్ర కుమార్, కృతిక్ గురుపాదంతో పాటు చంద్రపాల్, సంస్థ నిర్వాహకులు నాగరాజు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ వస్తారు. బాబు రావాలి.
రండి ఇక. అందరు రండి.
రండి, రావాలి.
అన్న ఒకసారి పేరు చెప్పండి. అన్నయ్య పేరు చెప్పండి. రవీంద్ర, రవీంద్ర. ఇది మూడోది అన్నయ్యది. అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో కీర్తిశేషులు స్వర్గస్థులు రామిల్ల రవీంద్ర కుమార్ గారి యొక్క మూడవ వర్ధంతిని పురస్కరించుకొని వారిని స్మరించుకుంటూ వారి యొక్క ఆత్మశాంతి కొరకై ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని ఇటు మన అమ్మ పరివార ఆశ్రమంలో నివసిస్తున్న చిన్నారులకు, వృద్ధులందరికీ కూడా ఈరోజు వారి యొక్క తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ రామిల్ల రామలింగం మరియు మంగళ దంపతులు ఈరోజు నిర్వహిస్తున్నారు. ముందుగా వారి యొక్క కుటుంబానికి అమ్మ పరివార పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కీర్తి శేషులు స్వర్గస్థులు రామిల్ల రవీంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్న శాంతి చేకూరాలని, వారి యొక్క పవిత్రాత్మకు దేవుడు స్వర్గప్రాప్తి కలిగించాలని మనసారా దేవుని
ఇదొక విషాదకరమైనటువంటి రోజు అయినప్పటికీ కూడా తన కుమారుని యొక్క స్మృతిలో కీర్తిశేషులు రవీంద్ర కుమార్ మూడవ వర్ధంతిని పురస్కరించుకొని తను భౌతికంగా వారి నుంచి దూరమైన నీ జ్ఞాపకాలు, నీ స్మృతులు మా వెన్నంటే ఉన్నాయి, మాతోనే ఎప్పుడూ ఉంటాయి. నీవు లేనటువంటి లోటును కూడా సమాజ హితం కోసం ఒక కార్యక్రమంగా నీ ఆత్మకు శాంతి చేకూరే విధంగా నిర్వహిస్తాము అనే ఉద్దేశంతో అన్నగారు రామిల్ల రామలింగం మంగళ దంపతులు ప్రతి ఏటా కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని పిల్లలకు కానీ, అనాథలకు, వృద్ధులకు, నీడీ పీపుల్ ఎవరున్నా కానీ వారికి ఏదో ఒక కార్యక్రమ రూపేణా తమ కుమారుని స్మరించుకుంటూ ఉండడం అనేది వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు జయంతులైన వర్ధంతులైన కేవలం వాళ్ళ ఇంట్లో వరకు మాత్రమే పరిమితం కాకుండా 10 మందికి ఎవరైతే ఉన్నారో అటువంటి నీడీ పీపుల్ మధ్యలో చేసుకోవడం అనేది మిగతా వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకోవాలని కోరుతూ thank you.
Retired foreman, Godavarikhani Markandeya colony వాస్తవ్యులు మిత్రుడు రామిల్ల రామలింగం మంగళ దంపతుల కుమారుడు రవీంద్ర కుమార్ యొక్క మూడవ వర్ధంతి ఈరోజు. ఆయన స్మారకంగా అమ్మ పరివార ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. 3 సంవత్సరాల కిందట ప్రపంచాన్ని కబలించి అతలాకుతలం చేసినటువంటి కరోనా మహమ్మారి కాటుకు దురదృష్టవశాత్తు రామలింగం యొక్క పెద్ద కుమారుడు శైలేంద్ర కుమార్, చిన్న కుమారుడు రవీంద్ర కుమారు ఒకరి వెంట ఒకరు, ఒకరి వెనుక ఒకరు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం, అత్యంత విషాదకరం. ఎదిగిన పిల్లలు, తల్లిదండ్రికి చేదోడు వాదోడుగా ఉండేటటువంటి వ్యక్తులు దూరం అవడం చాలా విచారించదగింది. అయినప్పటికీ శోకతప్తంగా ఉన్నప్పటికీ వారి జ్ఞాపకంగా ప్రతి ఏడు క్రమం తప్పకుండా ఇలాంటి ఒక దాతృత్వ కార్యక్రమాన్ని రామలింగం మంగళ దంపతులు, అట్లాగే వారి సహోదరులు రాజేంద్ర కుమార్, మహేంద్ర కుమార్, ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా నిర్వర్తిస్తున్నారు. ఇటువంటి దాతృత్వంలో, ఇటువంటి సహాయ కార్యక్రమంలో వారి పిల్లల్ని చూసుకోవడం, వారి జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం, భవిష్యత్తులో ఇటువంటి ఒక అన్నదాన కార్యక్రమాలు కానీ అనాథ పిల్లల కోసం చేదోడు వాదోడుగా సహాయ కార్యక్రమాలు చేయడం అనేది అవసరం. ఏదో కుటుంబ పరంగా కాకుండా సామాజికంగా, సమాజపరంగా ఇలాంటివి చేయడం వల్ల అనేక మందికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి మరొకసారి రామలింగం మంగళ దంపతులను ఈ సందర్భంగా అభినందిస్తూ, అమరుడైనటువంటి రవీంద్ర కుమార్కి జోహార్లు అర్పిస్తున్నాను.